గండికోటలో ఒక ఇంటర్మీడియట్ గర్ల్ స్టూడెంట్ హత్య చేయబడింది. లాస్ట్కు అది పోలీసులు కనుక్కున్నారు. ఆ అమ్మాయి అన్న ప్లస్ వాళ్ళ పెదనాన్న కొడుకు, అంటే అతను కూడా అన్న అవుతారు, ఇద్దరూ కలిసి ఆ అమ్మాయిని చంపారు. ఎందుకంటే అది పరువు హత్య. ఎందుకంటే ఆ అమ్మాయికి చాలాసార్లు సంధాయించినారు. సంధాయించినా కూడా ఆ అమ్మాయి వినకుండా ఆ అబ్బాయితే, లోకేష్ అనే అబ్బాయితోనే తిరుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి లాస్ట్కు వాళ్ళు విసుగు చెందేసి పరువు పోతుందని చెప్పేసి లాస్ట్కు ఆ అమ్మాయిని ఆ రోజు అక్కడ 14వ తేదీ, జూలై 14 this month, ఎప్పుడు ఎన్ని గంటలకు? 11 గంటలకు. 11 గంటలకు వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరే హత్య చేయడం జరిగింది. లాస్ట్కు పోలీసు వాళ్ళందరూ కలిసి ఎతుకుతా అంటే శవము, వాళ్ళ అన్న ఇదిగో ఇక్కడ ఉంది శవం అని చెప్పేసి ఖచ్చితంగా గుడి వెనకాల నుంచి వచ్చి చూపించడం జరిగింది అనమాట. సో పోలీసు వాళ్ళు అది ఆ విషయాన్ని కూడా అనుబట్టి ఇతనికి ఎట్లా తెలుసు ఈడే ఉందని అనేది కూడా అనుమానం పడ్డారు. అయినా కూడా దానిపైన పెద్దగా వాళ్ళపైన పోలీసు వాళ్ళకు అనుమానం ఏం రాలేదు. లాస్ట్కు వాళ్ళే ఒప్పుకున్నారు. అదే అనమాట గండికోట యొక్క రహస్యము ఇదే. ఈ విధంగా ఇది దీనికి ఇక లీగల్గా చట్టపరంగా చూస్తే ఇద్దరికి యావజ్జీవ శిక్ష పడుతుంది నేరం రుజువైతే. కోర్టు ముందు ఒకవేళ వీళ్ళు చేసినామన్నా కూడా వాళ్ళంతా వాళ్ళు ఒప్పుకున్నా కూడా కోర్టు ఒప్పదు. సాక్ష్యాలు అవన్నీ కూడా కోర్టు ముందు పెట్టాలా, అదే అనమాట. కాబట్టి కోర్టు ముందు నేరం రుజువు అయిపోతే వీళ్ళకు ఖచ్చితంగా లైఫ్ అనేది పడుతుంది. అందులో తప్పే తగ్గదు అది. ఎందుకంటే బెయిలు, సపోజ్ బెయిల్ కూడా మీకు కనీసము 4-5 నెలలు 5-6 నెలలు కాగా బెయిల్ రాదు. బెయిల్ వస్తుంది. ఆ పరిస్థితులు పోలీసు వాళ్ళు కేసు డైరీ ఎలా రాస్తారు ఏంటి అనేది, ఎఫ్ఐఆర్లో ఏం రాశారు, ఎక్కడ రాశారు, ఇవన్నీ కూడా చూసిన తర్వాతనే బెయిల్ అనేది వస్తుంది. అది ఆషామాషిగా అట్లేం రాదు. అయితే బెయిల్ మాత్రం వస్తుంది, అది టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. కాబట్టి ఇష్టం లేకుంటే వీళ్ళు ఖుద్దు పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టాల్సిందే ఆ అబ్బాయి పైన. పోలీస్ స్టేషన్లో పంచాయతీ పెట్టించాల్సిందే. ఆ అబ్బాయి పైన, ప్రేమికుడి పైన కేసు పెట్టకుండా పోలీస్ స్టేషన్లో పంచాయతీ పెట్టాల్సిందే. ఈ విధంగా ఏదో పరువు పోతుందని వీళ్ళు ఖుద్దు జైలుకి వెళ్ళిపోవడం అనేది అది చాలా దురదృష్టకరమైన విషయము. ఇది చాలా ఖండించాల్సిన విషయం. సమస్యను ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలని తెలియక వీళ్ళే సమస్యలకి వెళ్ళిపోవడం అనేది అది వాళ్ళ యొక్క చేతగానితనానికి నిదర్శనము. కాకపోతే చట్ట ప్రకారమే ఉండాలి ఏ సమస్య అయినా కూడా. ఎందుకంటే చట్టాన్ని మనం చేతుల్లోకి తీసుకుంటే మనం జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, అట్లాంటి పరిస్థితులు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి విషయము. కాకపోతే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి పంచాయతీలు చేసి అవన్నీ చేసి ఆ అబ్బాయిని కంట్రోల్ చేసి ఆ విధంగా కొంచెము ఇది చేయాల్సిందే. అంతేగాని లాస్ట్కు ఒకవేళ కాకుంటే పెళ్లి చేసి వదిలేసి మాకు సంబంధం లేదని పోలీస్ స్టేషన్లో రాయిచ్చేసి ఏదో చేసేసింటే సరిపోయేది. అవన్నీ చేయకుండా వీళ్ళు చట్టాన్ని చేతులు తీసుకుని ఆ అమ్మాయి చంపడం అనేది వీళ్ళు ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా రూయిన్ అయిపోద్ది. ఇంకా కోర్టు చుట్టూ తిరగడానికి, రావడానికి, పోవడానికి ఇవే పనులే. కోర్టు ఖర్చులు వేలు వేలు లక్షల లక్షలు ఖర్చులు అయిపోతాయి. ఇంకా ఈ విధంగా అనమాట. ఇది వాళ్ళ యొక్క అన్నదమ్ములు ఆలోచించిన ఆలోచన అది కరెక్ట్ కాదు. ఇది సరైన పద్ధతిలో వాళ్ళు చేయలేదు. వాళ్ళు కొద్ది చట్టాన్ని చేతులు తీసుకుని వాళ్ళు ఒక సమస్యను సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళ యొక్క జీవితాలను వాళ్ళు పణంగా పెట్టుకోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.